Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నోటి దుర్వాసనను ఎలా తగ్గించుకోవాలి, అలాగే ఈ నోటి దుర్వాసన ఎందుకు వస్తుంది అనే కారణాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, ఇటువంటి యూస్ఫుల్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. సో ఫ్రెండ్స్, అందరికంటే ముందుగా మా వీడియోస్ అయితే మీరు పొందుతారు. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు మాకు ఏమైనా వీడియో సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కూడా కామెంట్ చేయండి. సో మీరు చేసిన కామెంట్పై మేము వీడియో చేయడానికి ట్రై చేస్తాము. ఇక ఫ్రెండ్స్, నోటి దుర్వాసనపై వేగవంతమైన వాస్తవాలు అనేవి చూసినట్లయితే నోటి దుర్వాసన ప్రపంచవ్యాప్తంగా ప్రతి 4 మందిలో ఒకరిని ప్రభావితం చేస్తుందని అంచనా వేయబడింది. హాలిటోసిస్ యొక్క అత్యంత సాధారణ కారణం చెడు నోటి పరిశుభ్రత. ఆహార కణాలను నోటిలో వదిలేసే బ్యాక్టీరియా ద్వారా వాటి విచ్ఛిన్నం సల్ఫర్ ఉత్పత్తి చేస్తుంది. నోటిని హైడ్రేట్గా ఉంచుకోవటం వల్ల నోటి దుర్వాసన తగ్గుతుంది. నోటి దుర్వాసనకు ఉత్తమ చికిత్స రెగ్యులర్ బ్రషింగ్, ఫ్లాసింగ్ మరియు హైడ్రేషన్. ఇక ఫ్రెండ్స్, వ్యక్తులు అంటే ఎవరికైతే ఈ చెడు దుర్వాసన అంటే నోటి దుర్వాసన ఎవరికైతే ఉంటుందో అటువంటి వాళ్ళు 2 సార్లు చెకప్ మరియు క్లీనింగ్ కోసం డెంటిస్ట్ని వాళ్ళు కంపల్సరీగా కన్సల్ట్ అయితే కావాల్సి ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, కారణాలు అనేవి చూసినట్లయితే ఫస్ట్ టొబాకో. సో పొగాకు ఉత్పత్తులు వాటి సొంత రకాల నోటి దుర్వాసనను కలిగిస్తాయి. అదనంగా అవి చిగుళ్ళ వ్యాధుల అవకాశాలను పెంచుతాయి. ఇక నెక్స్ట్ మన తీసుకునే ఆహారం. పళ్ళలో కూరుకుపోయిన ఆహార కణాల విచ్ఛిన్నం వల్ల దుర్వాసన వస్తుంది. ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి వంటి కొన్ని ఆహారాలు కూడా నోటి దుర్వాసనకు కారణం కావచ్చు. అవి జీర్ణమైన తర్వాత వాటి విచ్ఛిన్నం ఉత్పత్తులు రక్తంలో ఊపిరితిత్తులకు తీసుకువెళ్తాయి. అక్కడ అవి శ్వాసను ప్రభావితం చేస్తాయి. అలాగే ఫ్రెండ్స్, డ్రై మౌత్ అంటే పొడి నోరు. ఇక ఫ్రెండ్స్, మనం ఎప్పుడు కూడా మన మౌత్ని అంటే మన బాడీని అంతా కూడా హైడ్రేటెడ్గా ఉంచుకోవాలి. సో అప్పుడే మనకి ఇటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉండటానికి మనం ఎంతో కొంత హెల్ప్ అనేది చేయటం అయితే జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, రెగ్యులర్గా బ్రష్ అనేది చేసుకోవాలి. సో డైలీ 2 టైమ్స్ అనేది బ్రష్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే ఫ్రెండ్స్, మీ యొక్క నోటి దుర్వాసన అనేది తగ్గించడంలో హెల్ప్ అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.